చాలా మంది మందిరాలకు వస్తారు, ఏం చేస్తారు? మందిరంలో నిద్రపోతా ఉంటారు. మందిరానికి వస్తారు, అయ్యగారు అమ్మగారు వాక్యం చెప్తా ఉంటారు. వాళ్ళు చింపి గుడ్డలు ఎక్కడికి కారణం తీస్తుంది? దారిద్రతకు కారణం తీస్తుంది, లేమికి కారణం తీస్తుంది. అట్లానే నిద్రపోవద్దా అమ్మగారు అంటే నిద్రపోవాలి. దేవుడు పెట్టాడు కదా నిద్రపోవడానికి టైము. అంటే రాత్రి నిద్రపోవాలి, దినము పని చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ మత్తుగా నిద్రపోతే, మనము నిద్ర మత్తులో మనం సూగుతా ఉంటే దారిద్రత వస్తుందంట. ఆ దారిద్రత ఎక్కడికి పోతుందంట? చింపి గుడ్డలతో సమానం. మరి ఆ చింపి గుడ్డలోనికి మనల్ని తీసుకెళ్లేది నిద్రమత్తు. మన శరీరాలను ఏ నిద్రమత్తు ఆవరించకుండా దాని నుంచి మనం విడుదల కావాలి. మందిరానికి వచ్చి నిద్రపోతే ఎలాంటి దారిద్రత వస్తుందో నాకు తెలియదు. మనం మందిరానికి వచ్చి ప్రార్థించవలసిన టైంలో మనం నిద్రపోతే, ప్రార్ ఆరాధించవలసిన టైంలో నిద్రపోతే, వాక్యం వినవలసిన టైంలో నిద్రపోతే మన పిల్లల పరిస్థితి ఏంటి? మన పిల్లలు ఏ బానిసలుగా కొనుక్కోబడతారు? మనం మెలకువగా లేకుండా దేవుని మందిరంలో నిద్రపోతే మన పిల్లలు తాగుడికి బానిసలు అయిపోతారేమో, తిరుగుడికి బానిసలు అయిపోతారేమో, డ్రగ్స్కి బానిసలు అయిపోతారేమో, చెప్పలేము. మనం మందిరానికి వచ్చామంటే మెలకువ కలిగి ఉండాలి.